2024 ఎన్నికల్లో రెండో స్థానం కోసం భారతీయ జనతా పార్టీ పోటీ పడుతుందా? ఒకవేళ 10, 11 తేదీలో నోటిఫికేషన్ వచ్చేస్తే వీళ్ళు ఇలా లేట్ చేసుకుంటూ పోతే అభ్యర్థులకి టైం సరిపోద్దా?
29లో అధికార పక్షం కోసం పోటీ పడుతుంది, 24లో తమ ఉనికి కోసం పోరాడుతుంది, అంతే.
అదే. కనీసం సెకండ్ ప్లేస్కి కూడా ఇప్పుడు
లేదు, అసలు దగ్గరలో లేదు.
అవకాశం లేదా?
వాస్తవం మాట్లాడాలిగా, దగ్గరలో లేదు, పోటీలో ఉంది అంతే.
అంటే ఇండివిజువల్గా అంటే ఇండివిజువల్గా బరిలోకి దిగిన
ఇండివిజువల్గా బరిలో దిగి సీరియస్గా పార్టీ అధినాయకత్వం ఎఫర్ట్ పెడితే, ఓ రకంగా చెప్పండి ముళ్ళు కర్ర పెట్టి పొడవాలి అని పొడిస్తే ఈ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళందరికీ అధినాయకత్వమే మాట్లాడితే, ఎవరైతే వైసీపీలో అసంతృప్తులు, తెలుగుదేశంలో అసంతృప్తులతో మాట్లాడి తీసుకొస్తే మాత్రం కనీసం 15-20 స్థానాల్లో బలమైనటువంటి ఇంపాక్ట్ ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద, ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల మీద ఇంకా షా మోడీ ద్వయం పూర్తిగా దృష్టి పెట్టలేదా?
ఖచ్చితంగా పెట్టాల. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒకవైపు నుంచి తన మనుషుల్ని పంపించి ఇక్కడ చేస్తున్నాడు, అటు జగన్మోహన్ రెడ్డి తనే నేరుగా ర్యాపో మెయింటైన్ చేస్తున్నాడు. ఇక్కడ ఏమైందంటే మిగతా రాష్ట్రాల్లో అటో పక్కనోళ్ళు ఇటు పక్కనోళ్ళు.